భారతదేశంలో మద్యం మాదక ద్రవ్యాలు నిషేధం నిర్మూలనే మహాత్మా గాంధీకి నిజమైన నివాళి అని మద్యం మాదక ద్రవ్యాల వ్యతిరేక పోరాట జిల్లా నాయకులు వేమగిరి తలుపులయ్య తెలిపారు. అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం పిఠాపురం మండలం గోకివాడలో మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మద్యం మాదక ద్రవ్యాల వ్యతిరేక పోరాట నాయకులు మాట్లాడుతూ గ్రామ స్వరాజ్యమే దేశ స్వరాజ్యమని మహాత్మా గాంధీ అన్నారని, మద్యం మాదక ద్రవ్యాలు నిషేధం జరిగినప్పుడే నిజమైన గ్రామ స్వరాజ్యం వస్తుందన్నారు. కళ్ళు మానకొండై కళ్ళు తెరండోయ్ అని అప్పట్లో మహాత్మా గాంధీజీ ఉద్యమం చేశారని గుర్తు చేశారు. యువత మద్యం మాదక ద్రవ్యాలు సేవించడం వలన జీవితాలు నాశనం చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. యువత దేశానికి వెన్నెముకగా అని ప్రభుత్వాలు మద్యం మాదక ద్రవ్యాల అమ్మకాలను ప్రధాన ఆదాయంగా చూడటం బాధాకరమన్నారు. పాలిస్తారా త్రాగిస్తారా అనే వేదనతో బాధపడుతూ ప్రభుత్వాలు ప్రజలను మీరు పరిపాలించండి కానీ ప్రజల చేత త్రాగించవద్దని ప్రభుత్వానికి మనవి చేశారు. మద్యం మాదక ద్రవ్యాలు మొదట కిక్కురిస్తుందని, తర్వాత యువతను నెత్తురు కక్కిస్తుందని వేదనతో తెలిపారు. కార్యక్రమంలో మద్యం మాదక ద్రవ్యాల వ్యతిరేక పోరాట జిల్లా నాయకులు వేమగిరి తలుపులయ్య, ఎంఆర్పీఎస్ నాయకులు వేమగిరి సూరి సత్యనారాయణ, చెల్లూరి ప్రేమలత, వేమగిరి మా విజయలక్ష్మి, వేమగిరి చిన్నారి, వల్లూరి దీపిక, వేమగిరి సింగర్ బాబు, వేమగిరి యేసుబాబు, వేమగిరి విశాల్, వేమగిరి లారెన్స్ పాల్గొన్నారు.
రోజు అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు గాంధీ గారు జయంతి సందర్భంగా గాంధీజీ కన్న కలలు యువత అనేది దేశానికి ఎన్నుముకగా ఆయన ప్రధానమైన అంశంగా భావించి మద్యం మీద మాదకద్రవ్యాల మీద ఒకప్పుడు ఆయన మరి తీవ్రమైనటువంటి ఉద్యమం చేపట్టారు. కళ్ళు మానండోయ్ కళ్ళు తెరవండోయ్ అనేటువంటి ఉద్యమం ప్రారంభించి గ్రామ స్వరాజ్యమే దేశ స్వరాజ్యంగా ఉంటుందని ఆయన ఎంతగానో మరి ప్రయాసపడ్డారు. ఈ రోజున ప్రభుత్వాలు ఎన్ని వచ్చినప్పటికీ కూడా మద్యాన్ని ఆదాయ వనరుగా చూడడం చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామంగా మేము భావిస్తూ ఉన్నాం. యువత జీవితాలు చిత్తుగా ఓడిపోవడానికి గల కారణం కూడా మద్యాన్ని ఆదాయ వనరుగా చూడడం కూడా చాలా దురదృష్టకరమని మేము మద్యపాన వ్యతిరేక పోరాటం తరపున మేము విచారిస్తూ ఉన్నాం. కాబట్టి మీరు ప్రజల్ని పాలిస్తారా లేదనుకుంటే ప్రజల చేత తాగిస్తారా? ప్రజలను పరిపాలించండి, కాదని మేము చెప్పట్లేదు, కానీ ప్రజల చేత తాగించొద్దని మాత్రమే మేము ఈ యొక్క గాంధీ గారి జయంతి సందర్భంగా మా యొక్క మనవిని తెలియజేస్తూ ఉన్నాం. దేశ సంపద అయినటువంటి యువత మద్యానికి మాదక ద్రవ్యాలకి బానిసైపోయి ఈ రోజున దేశాన్ని కాపాడుకోవలసినటువంటి యువతను, రక్షించుకోవలసినటువంటి యువతను మద్యానికి మాదక ద్రవ్యాలకి బానిసైపోయి ఆవిరైపోతున్నటువంటి ప్రాణాలు కోకొల్లలుగా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనాను మరి ప్రభుత్వాలు స్పందించి మరి గాంధీ గారి నివాళులు అర్పించాలంటే కనుక అసలైనటువంటి మరి నిజమైన ఘన నివాళులు ఎప్పుడంటే కనుక మద్యం మాదక ద్రవ్యాలు లేనటువంటి సమాజంగా తీర్చిదిద్దాలనేటువంటి గాంధీ గారి ఆశయాన్ని మరి నెరవేర్చినప్పుడు మాత్రమే మరి ఆ ఘనమైన నివాళిని మేము మద్యపాన వ్యతిరేక పోరాటం నాయకుల తరపున మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వానికి కూడా మేము విన్నవించుకుంటా ఉన్నాం.